ఒక 25,000 తాత్కాలికంగా ఇవ్వడం జరిగింది. ఆమె పూర్తి స్థాయిలో కోలుకునేంత వరకు ప్రభుత్వ పర్యవేక్షణలో నిమ్స్ హాస్పిటల్లో మరి ట్రీట్మెంట్ కూడా జరుగుతుంది. వాళ్ళు ఎవరైనా కానీ ఎస్పీ గారికి కూడా మేము ఖచ్చితంగా ఆదేశించినాం. అదేవిధంగా మా మంత్రి గారు కూడా జూపల్లి కృష్ణారావు గారు కూడా పూర్తి స్థాయిలో మరి వారు కూడా బాధ్యత తీసుకొని ఎవరిని వదిలిపెట్టేది లేదు. ఇలాంటి దుర్మార్గాలు ఈ సమాజంలో మళ్ళీ జరగకూడదు అనేదే మేము భావిస్తూ ఉన్నాం. అలాంటి వారికి ఖచ్చితంగా కఠినమైన శిక్ష పడితేనే ఇలాంటి మానవ మృగాలు మళ్ళీ ఇలాంటి చర్యలకు పాల్పడాయి. కాబట్టి ఈశ్వరమ్మ కుటుంబానికి మేమందరం అండగా ఉన్నాం. సీఎం గారు కూడా వారి యొక్క సానుభూతిని కూడా తెలియజేయడం జరిగింది. మేము గత కొంతకాలంగా 5-6 రోజుల నుంచి అందుబాటులో లేకపోవడంతో కొంత లేట్ అవ్వడం జరిగింది. ఏది ఏమైనా పోలీస్ అధికారులకు ఇలాంటి దుర్మార్గులను శిక్షించడంలో పూర్తి స్థాయిలో స్వేచ్ఛ ఉంటుందని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తాను. ఫ్రెండ్లీ పోలీసులు అంటే దుర్మార్గుల పట్ల ఫ్రెండ్లీ కాదు, మంచి వాళ్ళ పట్ల మంచి వాళ్ళతోటి మంచిగా, దుర్మార్గులు అమ్మాయిలను చెరబట్టి ఆడవాళ్ళ మీద ఇలాంటి దుర్మార్గాలు చేసేటువంటి వాళ్ళు, డ్రగ్స్ మత్తులో, గంజాయి మత్తులో చిన్న పిల్లల మీద పైశాచిక ఆనందం పొందడం కోసం పైశాచికంగా దుర్మార్గాలు పాల్పడేటువంటి వాళ్ళను ఎట్టి పరిస్థితుల్లో వదిలేది లేదు. అందుకనే డ్రగ్స్ మీద కూడా పూర్తి స్థాయిలో సీఎం గారు